शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारणनरदृष्टिनिवारणकालभैरवायै नारा नमो नमः ॐ आञ्जनेयाय विद्महे वायुपुत्राय धीमहि तन्नो हन्मत्प्रचोदयातु हरि हि ओ మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరి మణులకు అందరికీ సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ అందరిపైనను శ్రీ హనుమంతుడి స్వామి వారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం అందరికీ ధర్మ మార్గము భక్తి మార్గము రామ మార్గాన్ని ఏర్పాటు చేసే శక్తిని మనసు ప్రసాదించాలని మనసారా శ్రీ హనుమంతుడి స్వామివారిని కోరుకుందాం ఒకటో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు గ్రహ గమనాన్ని ఒకసారి చేద్దాం మేషరాశిలో కుజుడు స్వక్షేత్రకారకుడు వృషభ రాశిలో చతుర్గ్రహ కూటమి రవి బుధ గురు శుక్ర సంచార స్థితి శుక్ర భగవానుడు స్వక్షేత్ర రవి రవిచేత గురు శుక్రులు ఇద్దరూ గురుమౌఢిమి శుక్రమౌఢ్యమి జరుగుతున్న విషయం తెలిసినటువంటిదే అలాగనే కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మీనరాశి జాతకులకి గురువారం రోజు అమావాస్య రోహిణీ నక్షత్ర సందర్భంగా గజకేశరి యోగాన్ని ఎలా పొందాలి తృతీయంలో చతుర్గ్రహ కూటమి యొక్క సంచార స్థితి యోగాన్ని ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మీనరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా పూర్వాభాద్ర నక్షత్రంలోని చివరి పాదమైన నాలుగో పాదము ఉత్తరాభాద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు రేవతీ నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే మీనరాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ది దుమ్ ఝా ఝ దే దో చా చి అక్షరాల వారందరూ మీనరాశి జాతకులే మీనరాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి వీరికి ఒకవైపు నాటి శని ప్రారంభ సంచార స్థితి జరుగుతున్న విషయం తెలిసినటువంటిదే రాశిలోనే రాహు సంచారం చేయడం వలన చిన్న చిన్న విషయాలకు మీరు ఆందోళన చెందకుండా ధైర్యంగా మౌనంగా తెలియని పనిని కూడా తెలుసుకొని పనిచేస్తూ ఉంటారు కానీ కొందరు శత్రువులు పని కట్టుకొని నువ్వు చదివిన చదువు ఏంటి నువ్వు చేస్తున్న పని ఏంటి దానికి దీనికి ఎక్కడ సంబంధం అని ఎత్తుకులాడుతూ పై అధికారుల దగ్గర మీ గురించి లేనిపోని మాటలు చెప్పడం మీరు మౌనంగా ప్రశాంతంగా మీ పని చేసుకుంటుంటే మిమ్మల్ని డిస్టర్బ్ చేయడము కొందరు పని కట్టుకొని చేస్తూ ఉంటారు ఇదంతా కూడా ఒకవైపు ఎలనాడుసిన యొక్క ప్రభావ సంచార స్థితి మరోవైపు రాశిలో రాహు సంచారం చేయడం వలన మిమ్మల్ని మానసికంగా శారీరకంగా ఉక్కిరి బిక్కిరి చేసే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది ఇలాంటి కాల సమయంలో మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత సమానమైన బరువు కలిగినటువంటి ఉప్పును తులాభారంగా చేసుకొని తదనంతరం ఆ ఉప్పును నీటితో పోసి కరిగించి మహాదేవుడికి పాశుపత రుద్రాభిషేకం చేసుకున్నట్లయితే మీకు ఇలాంటి దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి ధనావాకు కుటుంబ స్థానంలో కుజభగవానుడు సంచారం చేయడం వలన కుజదోష ప్రభావం కలడం వలన దయచేసి ఎవరికి అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు స్థిరాస్తులు చిరాస్తులు కాపాడుకునే ప్రయత్నం చేయండి బంధువులు కదా మిత్రులు కదా స్నేహితులు కదా సన్నిహితులు కదా వాళ్ళు కష్టాల్లో ఉన్నారు కదా అని చెప్పి మీరు వాళ్ళకి ఇచ్చారా మీకు మాయ మాటలు చెప్పి సర్వము తీసుకొని మీకు ఇవ్వకపోగా మిమ్మల్ని నలుగురితో నాలుగు రకాలుగా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది తృతీయంలో చతుర్గ్రహ కూటమి రవి బుధులు కలిసి ఉండడం వలన బుధాదిత్య రాజయోగము అంటారు మీ తల్లిదండ్రులకు సంబంధించినటువంటి మీకు రావాల్సిన గవర్నమెంట్ ఉద్యోగాలు రావడం ప్రభుత్వం నుంచి పత్రాలు కానీ కరెంటు బిల్లులు మోటార్ బిల్స్కి సంబంధించినటువంటి అలాంటివి క్లియర్ చేసుకోవడము అదే కాకుండా మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అన్ని రకాల వసతులు మీకు వచ్చే అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి అదే కాకుండా సప్తమంలో కేతు సంచార స్థితి ఉండడం వలన దూరావాయు జల ప్రయాణాలలో తొందరపాటు నిర్ణయం తగదు రేపేం జరగబోతుందో ఒక వ్యక్తితో ఏం మాట్లాడితే ఎలాంటి విజయమో ఎలాంటి అపజయమో మీరు ముందే ఊహించగలరు కనుక మీ మనసు మాట మీరు వినే ప్రయత్నం చేయండి అన్నింటి విజయం మీ సొంతమవుతుంది అదే కాకుండా వ్యయంలో శని భగవానుడు ఉండడం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ అమావాస్య తిథుల ఎందున దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు తొందరపాటు నిర్ణయాలకు సరైన సమయం కాదు వాగ్వివాదాలకు దూరంగా ఉండండి వేలకు తినండి వేలకు పడుకోండి తగు వ్యాయామం చేయగలిగినట్లయితే దీర్ఘకాలికమైన వ్యాధులు మిమ్మల్ని వెంటాడకుండే పరిస్థితి ఉంటుంది అదే కాకుండా అమావాస్య గురువారము రోహిణి నక్షత్ర సందర్భంగా ఈ గురుపు యోగాన్ని మనం సంపాదించగలగాలి అన్నట్లయితే నది స్నానం చేయడం నదిలో ఒక మంచి కొబ్బరికాయకు బొట్టు పెట్టి మీ మనసులో కోరిక కోరుకొని ప్రవహించే నీటిలో వేసినట్లయితే అలాంటి యోగం కలుగుతుంది అలాగే తృతీయంలో చతుర్గ్రహ కూటమి కారణం వలన ఆవుకు ఆహారాన్ని పక్షులకు ధాన్యం వేసినట్లయితే మీకు గ్రహయోగ్యత కలుగుతుందని చెప్పి గమనించాలి అలాగే పూర్వాభాద్ర నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు స్వయమూర్తులు సేవారంగా సేవారంగ వ్యాపార రంగాల్లో అన్నింటి విజయం మీ సొంతమవుతుంది ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు ట్రావెలింగు వాహనాలు ఎక్స్పోర్ట్సు ఎంపోర్ట్సు వ్యవ వ్యవసాయ ఆధారిత ఉత్పత్తులు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారికి చాలా మంచి కాలం రేవతి నక్షత్రంలో ఉన్న జాతకులు సాఫ్ట్వేర్గా ఉండడం ధనపరమైనటువంటి కార్యక్రమాలు చేయడం సంస్థలు నెల నెలకొల్పడం కొత్త కొత్త యాప్స్ కనిపెట్టడం హోటల్ వ్యాపారాలు జర్నలిస్టు అని చెప్పి గమనించాలి జూన్ మాసంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఆరవ తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై నాలుగో తారీఖున వైశాఖ మాస కృష్ణపక్ష అమావాస్య గురువారము రోహిణీ నక్షత్రము రావడము చాలా యోగదాయకం అని చెప్పి గమనించాలి గురు చంద్రుడు ఎవరి యొక్క జాతకంలో కలిసి ఉంటే గజకేసరి యోగము అంటారు కనుక అమావాస్య విశేషమైన అయినటువంటి గురువారము రోహిణీ నక్షత్రంలో సంచారం చేయడం వలన మనము కాళభైరవ స్వామి వారి యొక్క స్మరణ కూష్మాండ దీపము సౌభాగ్య ముడుపు హోమ కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే మనకు లేనటువంటి గజకేసరి యోగం కలుగుతుందని చెప్పి గమనించగలగాలి అలాగనే పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠమాస శుద్ధ అష్టమి కాళభైరవ స్వామి యొక్క సేవ చేయడం వలన జ్యేష్ఠమాసంలో అద్భుతమైనటువంటి విద్య ఉద్యోగ వ్యాపార రాజకీయ సకల రంగ కార్యక్రమాల్లో ఎలాంటి ఆటంకాలు ఉన్నా తొలగిపోతాయని చెప్పి గమనించాలి మీకు స్వామి యొక్క దేవాలయంలో ముడుపు కట్టాలనుకుంటున్నా అలాగనే కూష్మాణ దీపం పెట్టాలనుకుంటున్నా కాళభైరవ హోమం చేయించుకోవాలనుకుంటున్నట్లయితే ఈ కింది నెమరి సంప్రదించినట్లయితే మీ పేరు పైన కాళభైరవ హోమ కార్యక్రమాన్ని చేయించి వాట్సాప్ కాల్ ద్వారా మీకు ప్రత్యక్షంగా పూజా కార్యక్రమం చేయించి ప్రసాదాన్ని మీకు అందజేయడం జరుగుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ కింది నెమరు సంప్రదిద్దాం ఇంకను ఈ జూన్ నెలలో విజయాన్ని సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్రను కంచు పాత్ర అంటారు అనగా మనకు కంచు మోగినట్లు కనకంబు మోగదు గదరాసు మత అని ఎలా చెప్పుకుంటామో అలా ఈ యొక్క కంచు పాత్రలో రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో వేయడం జరిగింది కనుక ఈ యొక్క పాత్రతో ఉపయోగాలను ఫలితాలను ఒకసారి గమనిద్దాం ఈ యొక్క పాత్రను ఈ కర సహాయం ద్వారా ఉపయోగించడం వల్ల ఓంకార శబ్దం రావడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి ఒకసారి పరీక్ష చేద్దాం యొక్క శబ్ద తరంగాల ద్వారా మానవుని శరీరంలో ఉండబడినటువంటి ఏడు చక్రాలు వికసింప చేసుకోవడము ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళడము గ్రామంలో సంచరించేటువంటి లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావడము నరదృష్టి శత్రు ప్రభావాలు తంత్ర తాంత్రిక ప్రయోగ దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి ఈ యొక్క అక్షయ పాత్రతో పాటి ఒక కాళభైర స్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము పూజించేటటువంటి రక్షాబంధనాన్ని మీకు అందజేయడం జరుగుతుంది కనుక ఇంటింటా కాలభైరవం అనేటువంటి కార్యక్రమాల్లో మనమందరము కాళభైరవ స్వామి యొక్క అక్షయ పాత్రను సొంతం చేసుకుందాం గృహంలో ఉంచుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం అస్తఐశ్వర్యాలకు స్వాగతం పలుకుదాం అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీ పేరు రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించడం జరుగుతుంది మీరు పుట్టినటువంటి కాల సమయంలో గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మీకు సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం చేత మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ గ్రహస్థితి ఇప్పుడు ఎలా ఉంది రాబోయే కాలం ఎలా ఉండబోతుందో అనేటువంటి కారణం చేత రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది కనుక వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారు ఈ కింద నెంబర్ని ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించి మీ యొక్క జాతకంలో ఉన్న దోషాలను తొలగించుకోగలరు అని చెప్పి గమనించాలి అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయికి కానీ పాప కానీ బాబు కానీ పుట్టినట్లయితే వారి యొక్క జన్మనామము ఎలాంటి పేరు పెట్టుకోవాలి ఆధ్యాత్మిక నామాలు ఏంటి అనేది కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం జరగడం లేదా జాతకంలో ఎలాంటి యోగాలున్నాయి ఎలాంటి దోషాలున్నాయి ఎలాంటి వధువు చేత ఎలాంటి వరుడు చేత మీరు వివాహం చేసుకుంటే యోగం కలిసి వస్తుందో అలాంటి గ్రహ మైత్రిని గణాలను గుణాలను తెలియచేస్తూ వీరిద్దరి వివాహ తదనంతరము ఎలాంటి పరిస్థితి ఉంటుందో కూడా ముందే తెలియజేయడం జరుగుతుంది అలాగా వివాహమైన దంపతులు తరచుగా గొడవ పడడం చిన్న చిన్న విషయాలకు ఆందోళన చెందుతున్నట్లయితే ఈ కింది నెమ్మలు సంప్రదించినట్లయితే వారి యొక్క జాతకంలో ఉన్న గ్రహ దోషాలు తొలగించి పేర్ల కొన్ని మార్పులు చేయించి వారిద్దరు శ్రీ పార్వతీ పరమేశ్వరులు ఎలా ఉంటారో అలాంటి ఉండ ఉండేటువంటి సలహాలు సూచనలు ఇవ్వడం కూడా జరుగుతుంది అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ చదువులతో ఉత్తీర్ణత శాతము తర్వాత టెన్త్ క్లాస్ తదనంతరము ఇంటర్మీడియట్లో కానీ డిగ్రీలో కానీ పై చదువులో కానీ వారి యొక్క జాతకరీత్యా ఎలాంటి చదువులు చదువుకుంటే ఎలాంటి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి కూడా మీకు సవివరంగా సంపూర్ణంగా తెలియచేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి వాస్తు జ్యోతిష్యం నేర్చుకోవాలి అనుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క కాళభైరస్వామి యొక్క దేవాలయంలో వాస్తు జ్యోతిష్యం నేర్పించడం జరుగుతుంది అలాగనే మనకు చాలామందికి కాళభైరవ స్వామి యొక్క పూజ ఎలా చేసుకోవాలి కాళభైరవ స్వామి యొక్క మంత్ర సాధన ఎలా చేయాలి కాళభైరవ స్వామి యొక్క మంత్ర ఉపదేశం ఎలా తీసుకోవాలి అనుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క దేవాలయంలో వారి యొక్క జాతకరీత్య కాళభైరవ మంత్ర ఉపదేశాన్ని చేయడం కూడా జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద కూడా సంప్రదించగలరు అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం విద్మహే సీతా తన్నో శ్రీరామచంద్ర ప్రచోదయాతు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలు ఆధ్యాత్మికమైనటువంటి ధర్మ సందేహాలను అందరికన్నా ముందుగా మీరు చూడాలి అన్నట్టయితే ఘంటసింహలు ఇక్కడ పైన ఆలని పెట్టకుండా తెలియజేయండి మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేదంటే మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి కూడా ఈ యొక్క భక్తి సమాచారాన్ని చెరవేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు